మనం ఆశీర్వాదం అన్ని విషయాల్లో కూడా ఆశీర్వాదము పొందాలనేటువంటి ఉద్దేశంతో. ఎందుకనంటే యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఒక మాట అంటున్నాడు. కింద 10వ వచనములో, నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమయందు నిలిచిన ప్రకారము నా ఆజ్ఞలను గైకొనిన యెడల నా ప్రేమయందు నిలిచి ఉందురు. మీ యందు నా సంతోషం ఉండవలెనని, మీ సంతోషము పరిపూర్ణం కావలెనని ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మన సంతోషం పరిపూర్ణం కావాలనేటువంటి ఉద్దేశంతో నా పేరట మీరు ఏమైనా సరే అడగండి, మీకు ఇవ్వబడుతుంది. యేసు క్రీస్తు ద్వారా అన్ని విషయాల్లో కూడా మనం విజయాన్ని సాధించవచ్చు. ఈయన బలహీనమైన వాడు కాదు, బలహీనుడిగా నటిస్తాడంతే. చాలా మంది దగ్గరికి మనం ఏదైనా అడగడానికి వెళ్ళవచ్చు, లేకుంటే ఒక వస్తువు అడగడానికి వెళ్ళవచ్చు, లేకుంటే ఒక అప్పు అడగడానికి వెళ్ళవచ్చు. అయితే ముందుగా ఏ విధంగా ఆయన మాటలు మనం వింటాం? వాళ్ళ నోట ఒక వస్తువు అడగడానికి వెళ్తే ముందుగానే మనం ఏమంటామంటే, ఏ వస్తువు లేని వానిగా మాట్లాడతాం. అవునా కదా? ఇక్కడ ఎదురుకుండా ఉన్నాయి అన్ని పట్టుకుపోండమ్మా, తోడుకుపోండమ్మా అని అంటారు ఎవరన్నా? ఏముంది, అది ఒకటే ఉంది, ఏముంది అని అంట. తోట ఎన్నున్నా సరే ఏముంది, అది ఒకటే ఉంది, కావాల్సిన నువ్వు వాడుకుని వాళ్ళు ఎంత తెచ్చి మాకు అప్పచెప్పు అని అంట.